ఆధారం జాగారం. ఆధార్లో మార్పులు చేర్పుల కోసం జనం తిప్పలు. పొరపాట్లు, బయోమెట్రిక్ సవరణ కోసం ప్రాంతీయ కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు. తెలుగు రాష్ట్రాల నుంచి ముఖ్యంగా హైదరాబాద్లోని ఆఫీస్కే రావాల్సిన పరిస్థితి. తెల్లవారుజామున ఐదు గంటల నుంచే బారులు తీరుతున్న ప్రజలు. రోజుకు నూట యాభై మందికి మాత్రమే టోకెన్లు ఇస్తున్న అధికారులు. తప్పుల సవరణపై సందేహాలు నివృత్తి చేయని తీరు. రోజు రోజుకు ఇక్కడే ఉండాలంటే ఎలాగని దూర ప్రాంతాల వారి ఆవేదన. సో ప్రస్తుతం ఏ చిన్న పని కావాలన్నా ఆధార్ కార్డు ఉండాల్సిందే. స్కూల్లో అడ్మిషన్ నుంచి ఉద్యోగం, పిఎఫ్ వరకు కూడా, మొబైల్ సిమ్ కార్డు నుంచి ట్రైన్ టికెట్ వరకు కూడా ఆధార్ ఉండాల్సిందే. ఇక ప్రభుత్వ పథకాలు పొందాలంటే ఆధార్ తప్పనిసరి. అలాంటి ఆధార్లో ఏవైనా పొరపాట్లు ఉంటే ప్రతి చోట సమస్యలే. ఆ మార్పులు చేర్పుల కోసం జనం తిప్పలు పడుతూనే ఉన్నారు. ఆధార్లో మార్పులు చేర్పులు అప్డేట్ అప్డేట్ అంటే అప్డేటేషన్కు అప్డేషన్కు సంబంధించి ఉన్న పరిమితుల కారణంగా అవి దాటితే ఖచ్చితంగా ప్రాంతీయ కార్యాలయానికి వెళ్లాల్సిందే. దీంతో తెలంగాణ, ఏపీ రెండు రాష్ట్రాలకు సంబంధించిన హైదరాబాద్లో ఉన్న యుఐడిఏ ప్రాంతీయ కార్యాలయానికి జనం క్యూ కడుతూ ఉన్నారు. తెల్లవారుజామున నుండే టోకెన్ కోసం పడిగాపులు కాస్తున్నారు. రోజుకు నూట యాభై మందికి మాత్రమే అవకాశం అయితే ఇస్తున్నారన్నమాట. ఈ విధంగా అందరూ కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ తొమ్మిదేళ్ల పాపకు పదహారేళ్ల వయసు అయితే వేశారు. అంటే ఇలాగ ఉదాహరణతో చెప్పుకొని పోతే అలాగే ఎన్నో అయితే ఉన్నాయన్నమాట. వీటన్నింటిని మార్పు చేసుకోవడం కోసం నానా అవస్థలు పడాల్సి వస్తుంది. అయితే మరి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించి అదనపు సెంటర్లు ఏర్పాటు చేయడం చేయాలని చెప్పేసి ప్రజలు అయితే కోరుతూ ఉన్నారు. సో ఇది ప్రజెంట్ ఆధార్ ఆధార్కి సంబంధించిన సమస్యలు అనమాట. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్.